చలికాలంలో కమలాలు వస్తాయి, చలికాలం లేనప్పుడు ఇతర కాలాల్లో బత్తాయిలు వస్తాయి. రసాన్నిచ్చే పుల్లటి పళ్ళల్లో కమల, బత్తాయి రెండు అతి ముఖ్యమైనవి. రక్షణ వ్యవస్థను యాక్టివేట్ చేయటానికి, విటమిన్ సిని బాగా అందించటానికి ఈ రెండు బాగా పనికొస్తాయని మనందరికీ తెలుసు. ఈ కమలాలు బత్తాయిల్ని తీసుకుంటే, బత్తాయిలో వంద గ్రాములు తీసుకుంటే ఆ లోపల తినే ముత్యాలు ఏవైతే ఉంటాయో అవి సుమారుగా నలభై నలభై రెండు క్యాలరీలు ఉంటాయి. కమలాలు తీసుకుంటే నలభై ఎనిమిది క్యాలరీలు ఉంటాయి వంద గ్రాములు. షుగర్ పేషెంట్స్ కానీ, కొలెస్ట్రాల్ తగ్గాలనుకునేవారు కానీ, ఎల్డిఎల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గాలనుకునేవారు కానీ, అట్లాగే హెచ్డిఎల్ గుడ్ కొలెస్ట్రాల్ పెరగాలనుకునేవారు కానీ, బ్లడ్లోకి ఫ్యాట్ ఎక్కువ అబ్జార్బ్ కాకుండా ఉండాలి, మన ఫ్యాట్ ఫుడ్ తింటున్నా ఈ ఫ్యాట్ బ్లడ్లోకి ఎక్కువ అబ్జార్బ్ అవ్వకుండా రక్షించుకుంటే బాగుంటుంది అనుకునేవారికి కమలాల్ని బత్తాయిల్ని రసంగా త్రాగటం బదులుగా